నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అయితే తక్కువ రీడింగ్ తిరిగింది అయితే మరొక వెహికల్ అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, 2018 జెటా వేరియంట్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 63,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఎవ్రీ 1 కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంకా బండి నాలుగు టైర్లు చూసుకున్నట్లయితే 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 40% అయితే ఉందండి. స్టెప్నీ టైర్ యూజ్ చేసిన టైర్ అది. ఈ నాలుగు టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్చడం అయితే జరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 63,000 తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటి అన్నది కూడా చెప్తాను, చూడండి. ఎస్ క్రాస్ జెటా వేరియంట్ అండి, న్యూ షేప్ ఇది, సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. మీకు 60 to 70% అని చెప్పాను కానీ ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇది జెటా వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ కూడా అయితే వస్తాయి. సిల్వర్ కలర్ వెహికల్ అండి. చాబీ దేవనా సార్, చాబీ చూసుకోవచ్చండి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏది లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇది జెటా వేరియంట్ కాబట్టి టాప్ మోడల్, పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఇది 63,838 కిలోమీటర్ తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. టాప్ మోడల్ కాబట్టి audio controls, voice commander, phone lifting కాబట్టి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది దీనికి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుందండి. రివర్స్ కెమెరా కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. మాన్యువల్ గేర్స్, డీజిల్ వెహికల్ అండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. బ్యాక్ రో సీట్స్ అయితే చూసుకోవచ్చు.
బండికి చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్అప్స్ అయితే జరిగాయండి. ముందు చెప్తున్నాను, ఫుల్ పెయింట్ అయితే కాదండి, టచ్అప్స్ అయితే జరిగాయి కింద కింద సైడ్ అయితే. బండి మొత్తం ఒరిజినల్ అండి, నాన్ యాక్సిడెంటల్ బండి, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్ తోటి ఒరిజినల్గా. చూసారు కదా, స్టెప్నీ టైర్ అయితే పూర్తిగా ఇవైతే యూజ్ చేశారు. ఇంకా కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా చూసుకోవచ్చు. సార్ एक बार బానెట్ ఓపెన్ కర్, ఓపెన్ కర్ దియే సార్. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. నాలుగు టైర్లు కూడా ఇదే పొజిషన్లో అయితే ఉన్నాయి. ఇంకా చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్ అయితే లేదు. ఇంకా ఇది చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది, మీకు ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంకా చూసుకోవచ్చండి, టైమింగ్ చైన్ ఇప్పటివరకు అయితే రీప్లేస్ చేయలేదు. ఇంకా కొన్ని కంపెనీ స్టిక్కర్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి చూసుకోవచ్చండి, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. ఇంకా కొన్ని కొన్ని కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. సరే బంద్ కరో, బంద్ కరో సార్, ఇది రా సార్, ऐसा पकड़।
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అన్ని చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross Zeta variant, 2018 model అండి, 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఒరిజినల్గా ఉంది వెహికల్. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 63,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,30,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువైతే లేదండి. 6,30,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక చిన్న వంక లేదు, టోటల్ ఒరిజినల్గా ఉందండి. చిన్న చిన్న టచ్అప్స్ అవి తప్ప బండి ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంటల్ కానీ, డోర్లు కానీ, బానెట్ కానీ ఏది కూడా రీప్లేస్ లేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. ఇక ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి ఇప్పటి వరకు, ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. 6,30,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. First stop కరే సార్.